ఏసీ నగర్లో 25 లక్షలతో ఆధునీకరించిన మాగుంట సుబ్బరామిరెడ్డి మున్సిపల్ పార్కును మంత్రి నారాయణ ప్రారంభించారు. పార్కులో మొక్కలు నాటారు. సిటీలో 47 పార్కుల ఆధునీకరణ చేపట్టామని, చిల్డ్రన్స్ పార్క్ తరహాలో రంగనాయకులపేటలో పార్క్ బోట్ క్లబ్ ఏర్పాటు చేస్తున్నామని మంత్రి తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంతో ఆగిపోయిన పనులన్నీ తిరిగి పునః ప్రారంభిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్, నగర టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ముందుకు రాక ఒక్కరు ఒక్కరు గ్యాప్ ఇండే.
Okay sir.
ఉండమ్మా, ఇప్పుడే ఒక్కదానే ముందుకు వస్తున్నావు.
కొద్దిగా జరగండి భాస్కర్ గారు.
కెమెరా వస్తుంది.
దగ్గరకు పోయా చల్లేదే. గ్యాప్ ఏమో, గ్యాప్.
ఫోన్ వస్తా ఉంది.
కొంచెం మీరు గ్యాప్.
వెనక్కి రండి.
మొత్తం కేక్ తినిపించారు.
ఈరోజు నెల్లూరులో ఇది 14 వార్డు కదా, 14వ వార్డులో యాక్చువల్గా పార్కుని మొత్తం రెనోవేట్ చేశారు. చాలా బాగా చక్కగా వచ్చింది. అయితే ఈ పార్క్ నేను విజిట్ చేసినప్పుడు ఇక్కడ ఎవరైతే పార్కుని యాక్చువల్గా కమిటీ, ఈ పార్క్ యొక్క కమిటీ ఉండారో వాళ్ళు నా దృష్టికి కొన్ని తీసుకొచ్చారు. ఒకటి ఆల్రెడీ మొబైల్ టాయిలెట్స్ ఉన్నాయి. అది కాకుండా యూరినల్స్ ఉండే విధంగా చేయమన్నారు. ఇప్పుడే కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఇమీడియట్గా ఆ యొక్క యూరినల్స్ మహిళలకి జెంట్స్కి చేయమని, అవి కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేస్తారని తెలియజేస్తున్నాను. తర్వాత ఏదైతే వాకింగ్ పాత్ వేశారో ఆ వాకింగ్ పాత్ వేసిన కాంట్రాక్ట్ సరిగా చేయలేదు. ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పాను, ఇమీడియట్గా దాన్ని రెక్టిఫికేషన్ కంప్లీట్ చేయమని. దాన్ని కూడా ఒక 1 వీక్లో మీకు కంప్లీట్ చేస్తారని ఈ పార్క్ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరులో మొత్తం 47 పార్క్ స్థలాలు ఉన్నాయి. 47 నెల్లూరు సిటీలో 47 పార్క్ స్థలాలను యాక్చువల్గా టేకప్ చేసాం. వాటిలో దాదాపు 40 పార్కులు అయితే పూర్తి అయిపోయినాయి. మరొక 7 వర్క్ చేస్తున్నారు. అవి కూడా వీలైన తొందరలో కంప్లీట్ అవుతుంది. అవి కాకుండా మనకి ఇటు పక్క చిల్డ్రన్స్ పార్క్ ఉంది, పెద్ద పార్క్. అదేవిధంగా పినాకిని పార్క్ అని మన రంగనాయకులపేట యొక్క పక్కన ఒక పెద్ద పార్క్ని డెవలప్ చేస్తున్నాం, ఇంక్లూడింగ్ బోటింగ్ అన్నీ ఉండేటట్టుగా. ఆల్రెడీ 3 మంత్స్లో బహుశా జనవరి 1కి వీలైతే జనవరి 1కి ఫేజ్ 1 దాన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. అక్కడ బోటింగ్ గీటింగ్ కూడా ఉండేటట్టుగా ఒక పెద్ద పార్క్. ఈ పక్క సిటీకి రైట్ సైడ్ ఏదైతే చిల్డ్రన్స్ పార్క్ ఉందో, అదేవిధంగా రంగనాయకులపేట 50వ డివిజన్, 49వ డివిజను, ఆ పక్క 51వ డివిజన్, ఆ పక్క డివిజన్ వాళ్ళందరికీ ఉండేటట్టుగాను. అదేవిధంగా మనకు బోడిగోడి తోట అంటారు, అక్కడ ఒక పెద్ద పార్క్ని డెవలప్ చేస్తున్నాం. అక్కడ కూడా వీలైతే ఆ పార్కులు యాక్చువల్గా వాటర్ యాక్టివిటీ, పిల్లలకి వాటర్ యాక్టివిటీ ఉండేటట్టుగా ఈ విధంగా నెల్లూరులో ఏదైతే పిల్లలకు కానీ అటు పెద్దలకు కానీ వాకర్స్కి కానీ కన్వీనియంట్ పార్కులు టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, అనేక వర్క్స్ టేకప్ చేసాం. Underground drainage, drinking water, అది కూడా 14-19లో టేకప్ చేసినవి గత ప్రభుత్వం మా మీద కోపంతో ఆపేసింది. 1100 కోట్లు తీసుకొచ్చి 960 కోట్లు దాదాపు ఖర్చు పెడితే ఆ బ్యాలెన్స్ 140 కోట్లు ఖర్చు పెట్టక ఆపేసింది. అయితే మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారిని అడిగితే మళ్ళా దాన్ని 165 కోట్లు శాంక్షన్ చేసి అమౌంట్ కూడా కమిషనర్ గారి అకౌంట్కి వచ్చింది. ఈ మధ్య ఎవరైతే ఆ కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళ వర్క్ కూడా వేగవంతం చేశారు. డిసెంబర్ 31కి డ్రింకింగ్ వాటర్ అయితే పూర్తి చేస్తామన్నారు. తర్వాత జూన్ కల్లా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేస్తామన్నారు. నేను ప్రజలను రిక్వెస్ట్ చేసేది ఒకటే, అంతకుముందు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ తీసుకోవాలంటే 10,000 ఉండేది.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ తీసుకోవాలంటే 10,000 కట్టాల్సి వచ్చేది. ఒక్క రూపాయి చేసాం, ఒకే ఒక రూపాయి. అయితే మీ ఇంటి నుంచి లైన్ అక్కడ వరకు కనెక్షన్ మీరు చేసుకోవాలా. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయిందో, కొన్ని దగ్గర పూర్తి అయిపోయింది, అక్కడ మీరు కనెక్షన్ తీసుకోండి. కేవలం ఒక్క రూపాయి పెట్టాము, ఒకే ఒక రూపాయి. దయించి మీరు తీసుకుంటే మీ ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ కానీ, కిచెన్ కానీ, లేదా టాయిలెట్స్ నుంచి వాటర్ అంతా అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోతే మీ యొక్క ఇంటి పక్కన ఉండే డ్రైన్స్లో వాటర్ ఉండదు. వాటర్ ఉన్నప్పుడు దోమలు రావు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పర్ఫెక్ట్గా మనం యూటిలైజ్ చేస్తేనే దోమలు రావు.
ఈరోజు పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారు మన ఎంఎస్ఆర్ పార్క్ని ఈరోజు పునః ప్రారంభించడం జరిగింది. నిజంగా మన నారాయణ సారు మనకు మంత్రిగా రావడం, పురపాలక శాఖ మంత్రిగా రావడం నెల్లూరు నగర ప్రజల అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే గతంలో ఎంతోమంది మంత్రులను చూశాను, కానీ ఇంత యాక్టివ్గా పనిచేసి ఇంత వయసులో కూడా ఉదయాన్నే పనిచేస్తూ మేము కూడా కొద్ది దూరం నడిచిన అలసిపోతాం. కానీ నారాయణ సార్ అటు కాకుండా ప్రతి ఒక్కటే స్వయంగా చూడాలి. ఏ ఏ ఏరియాలో కనీసం ఏది కాలువలో సిల్ట్ తీసేది కూడా గతంలో ఏ మంత్రి కూడా చూడలేదు. కానీ నారాయణ సార్ వచ్చి సిల్ట్ తీసేది కూడా చూడడం, అలాగే పార్కుల్ని అంటే ఆయనకి పిల్లల్ని ఆడుకోవడానికి కానీ వాకర్స్ నడవడానికి ఇవన్నీ కూడా ఇంత ఘనంగా చేసింది నారాయణ సార్ కూడా మనం చేస్తున్నాం. ఈరోజు మన ఏసీ నగర్ ఎంఎస్ఆర్ పార్కు ఇంత సుందరవందనంగా తయారైందంటే మన నారాయణ సారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.